ఇప్పుడు మేము ఇక బయటికి పోతున్నాము. బయటికి ఎక్కడికి పోతున్నాము అని అంటే చూపిస్తా పాలి, మీకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ కూడా మంచిగా ఉంటుంది, యూస్ఫుల్ అయ్యే విధంగా మంచిగా. అది దేనికోసము ఏంది అనేది అయితే మనం పోతుంటే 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 చూద్దాం. మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో మేము వచ్చిన దుకాణం ఇది. మేమున్న రూమ్ ఇటు సైడే ఉంటుంది. ఈ నుంచి వెళ్ళి ఈ రోడ్ అంతా దాటుకొని ఈ దుకాణంలోకి వచ్చి ఏమైనా కావాలంటే తీసుకునేది. అదేనుల్లా పాపడాలు, ఆమ్లెట్లు కావాలంటే ఎగ్గులు, చాక్లెట్లు, పిప్పరమెట్లు, పాలు, చాపత్తా, బిస్కెట్లు ఇలాంటివన్నీ కూడా దొరికేది.
పాలు
ఇక మేము కిరాయి ఉన్నది అక్కడ ఆ సెకండ్ ఫ్లోర్ ఉన్నది చూడండి, అక్కడ మేము ఉండేది.
అయ్యో
ఈ నుంచి వెళ్ళి మస్తు ఏరోప్లేన్లు పోతుంటే సూపర్గా కనిపించేది మాకు. ఇక ఇది కొత్తగా కట్టిన బిల్డింగ్, దీని పక్కనే హాస్టల్ ఉంటుంది, హాస్టల్ కమ్ కాలేజ్ నాగార్జునది. ఇక్కడ మేము ఇంత ముందుకు ఉండేదన్న నారాయణ నారాయణ.
నారాయణ
ఇప్పుడు మనము ఈ చెరువు సైడ్ పోతున్నాం.
గర్ల్స్ ఇది
ఏం చెరువు ఇది? కప్పల చెరువా, కప్పం చెరువా, కప్పల చెరువా,
కప్పం చెరువు, కప్పల చెరువు, కప్పం చెరువు.
ఏదో ఒక చెరువు. మొత్తానికి మనం చెరువు దగ్గరికి వచ్చేసినాం. ఇక ఇటు ఉన్నది చెరువు కట్ట, దాని అవతల ఉంటుంది చెరువు. ఇక ఇటు ఆ ఇల్లులన్నీ కూడా కొంచెం భయం భయంగానే ఉంటారు కావచ్చు నాకు తెలిసి అయితే, ఎందుకంటే ఇంత డేరీ ఉన్నారు కదా, పురుగు పుతక
పాములు అవి ఇవి ఖచ్చితంగా వస్తాయి.
పాములు గీములు అనుకుంటూ వస్తాయి కదా అట్లా. మేము స్టార్టింగ్లో కూడా ఇక్కడ దాకా వచ్చేది, నడుచుకుంటూ అయితే ఎప్పుడు రాలేదు. మా బండి వచ్చిన తర్వాత మాత్రమే వచ్చినాం. అయినా మేము హైదరాబాద్కి వచ్చినాక తక్కువ నెలలలోనే మాకు బండి వచ్చింది కాబట్టి ఏ అవసరం ఉన్నా కూడా వచ్చేది. ఇక ఇప్పుడు మనం పోయేది దేనికోసం అని అంటే ఒక ఆకుల కోసం మనం పోతున్నాం. ఆకులు అని అంటే మనకి ఇక పూజ స్టోర్లో దొరకాయి, ఏమంటారు ఆ మొక్కల ప్లాంట్ దగ్గర పోయినా కూడా దొరకాయి. ఇక్కడ ఇటు సైడు ఖాళీ ప్లేస్ ఉన్న సైడ్ మొక్కలు పెరుగుతాయి కదా, అటు సైడ్ పోతేనే దొరుకుతాయి.
అది ఒకరు పెట్టింది కూడా కాదు, ఆటోమేటిక్గా పెరిగింది అది.
అవి పెంచేటివి కాదు, అవి ఆటోమేటిక్గా ఎవరి పెరుగుతాయి కదా, అందుకోసమే.
ఏం తాకిందిరా?
నువ్వు స్టాండ్ వేయలేదా?
స్టాండ్ కాదు, కింద తాకిందా?
ఇక ఇక్కడ చూడండి ఎట్లా పోతుందో బండి, అబ్బాబ్బాబ్బాబ్బా సూపర్. మా పిల్లలకి ఇట్లాంటి జర్నీ అంటే మస్తు ఇష్టం, అందుకనే లాంగ్ జర్నీ అన్నప్పుడు మా బండి మీద పోవడానికి మస్తు ఇష్టపడతారు.
ఇవాళ
మధ్యలో మధ్యలో ఇలాంటి జలక్కలు ఉంటాయి కదా.
ఇక్కడ లేదు, చెట్టు వీకేసిండ్రు, ఎందుకంటే ఫ్లాట్ వస్తుంది కదా.
మళ్ళీ వెనకకే రివర్స్ అయినాం, ఎందుకంటే చెట్టు ఒకసారి తెంపకొచ్చినప్పుడు ఎక్కడ ఉండనో గుర్తుకొచ్చింది. ఇక మళ్ళీ గుర్తుకొచ్చింది కాకుండా వేరే ఎందుకు వెతకాలి టైం వేస్ట్ చేసుకుని.
అట్లా అక్కడ ఇల్లులు ప్లా ఫ్లాట్ వేస్తుండ్రు.
ఇగో ఇంతకుముందుకి ఇక్కడనే ఉండే, ఇక్కడ ఒక మంచి చెట్టు ఉండే, దానికి ఫుల్ ఆకులు ఉండేది. కానీ ఇప్పుడు ఇక్కడ ఫ్లాట్ వేసింది కదా, ఈడు ఉండేది, ఈ మట్టి వేసిన కాడ ఉండేది, కానీ తీసేసింది కదా.
ఇగో ఈ గీదే, ఇగో గీ చిన్నది
చిన్నది కాదా, చిన్నది వేరే పిచ్చి చెట్టు.
అట్లా అంటున్నాం.
నీ ఏంకమ్మా కొని.
ఇక ఇటు సైడ్ ఇటు సైడ్ అన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడే ఇల్లులు పడతా ఉన్నాయి. పడతలే, వాళ్ళు కొత్త కొత్త కట్టుకున్నారు. పడితే ఎవరు లెక్కనన్నా చెప్పిందల్లా వింటారు. జోక్ వేసినప్పుడు నవ్వాలే.
<laughs>
ఓ జర నిదానంగా వేసినప్పుడు నవ్వాలంటే మా ఆయన నా మీదనే నవ్వుతుండే ఇక ఏం జోక్ వేయక ముందుకే.
నువ్వు బాధపడతావు కదా.
ఇక అట్లుంటే చూడలే ఇక మా ఆయన వ్యవహారం.
ఇప్పుడు చూడు ఇక.
ఏ చూడులు ఎట్లున్నాయో.
అది
నాకైతే ఇక్కడికి వస్తేనే నాకు భయం అవుతుంది.
అది షో చెట్టుకి సంబంధించిందని నేను ఆ.
కాదు నాని, అది మనం తీసుకొచ్చింది వాయిలకి, గిది కాదు.
అది చెప్తున్నా అదా అని.
అవో ఆ ఎర్ర కారు దాటిన తర్వాత ఉంటుంది
వైలాకు
చూడు. ఇక్కడ చెరువు కట్ట మీద నడవడానికి కూడా ప్లేస్ ఉంటుంది. బోరు కొట్టిన వాళ్ళు ఇక్కడ కూడా మంచిగా వస్తున్నారు.
దొరకక దొరకక ఒక్కటి, ఆ, దొరకక దొరకక ఒక్కటి ఉండే మంచిగా.
లేక లేక ఉన్న ఒక్క చెట్టు, ఆ ఒక్క చెట్టును కూడా వీకేసిళ్ళు.
టూ ఇయర్స్ వరకు కూడా, టూ ఇయర్స్ వరకు మంచిగా వాడుకున్నావు.
ఇంకా వాయిలాకి దేనికని అనుకుంటారేమో, ఊళ్ళు ఉండేటోళ్ళకైతే ఇప్పటికీ కొంచెం లైట్ వెలిగే ఉంటుంది. జలుబు అయినప్పుడు చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా సరే వాయిలాకేసి మంచిగా మరిగిన తర్వాత నీళ్ళు తీసుకుపోయి పిల్లలకు పెద్దలకు మంచిగా తలస్నానం చేయించాలనుకోని సూపర్గా ఉంటుంది.
జ్వరం.
అయ్యి ఇక్కడ ఏదో టెంపుల్, కట్టమైసమ్మ టెంపులా,
కట్ట మీద మైసమ్మ ఉంటుంది కట్ట.
మంచిగా తలారా స్నానం చేయించాలనుకోండి జలుబు జ్వరం ఎక్కడికో పోతుంది. ఇంకా గ్రీన్ ఆటో ఉంది చూడు, అక్కడ నుంచి వెళ్ళి స్లోగా పోనీ, ఆటో ఎక్కడో ఉంటుంది.
నువ్వు మరీ గిట్లా పెడితే డ్రైవర్ ఎట్లా నడుపుతాడు అనుకుంటున్నావు? ఈ చేయి ఇటు, ఆ చేయి అటు.
ఎట్లనైనా నడపాలా డ్రైవరు, నాకేంది.
ఇప్పుడు గిట్లా గిట్లా పోతుంది బండి.
పోనీ మరి నేను ఎట్లా పట్టుకోవాలి, నాకు చైన్ వస్తలేదా? నేనైతే కూర్చోలే కదా నీ మెడల మీదనైతే.
దాటినాం.
ఇటు సైడ్ ఎక్కడో ఉంటుంది, మేబీ ఆ కార్ దగ్గర అనుకుంటా.
ఆ, దాటినాం.
ఇది కూడా ఉంచిలా పీకేసిల్లా మరి.
కానీ అప్పుడే దాటినాం రా ముందు.
మాకైతే ఊరంతా తిరిగినాం కానీ మాకైతే వాయిలకి ఎక్కడ కనవలేదు. ఆ ఒక్క దగ్గర ఉందో ఏమో, వాళ్ళేమో కట్ చేసి ఫ్లాట్స్ వేసుకుంటున్నారు. అందుకనే ఇక ఉట్టిగా ఎంటీగా వస్తున్నాం చూడండి, ఏం లేదు. కానీ మీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ జలుబు అయ్యి చాతన కాకుండా ఉంది అనేది అంటే మంచిగా వాయిలాకి వేసి మంచిగా మరగనియండి. దాని తర్వాత మంచిగా తలస్నానం చేపియాలి, మంచిగా ఉంటుంది.